సిద్దిపేట మర్కుక్ మండలం బహిలింపూర్లో ఘర్షణ వాతావరణం నెలకొంది. రెండు వర్గాలు హిందువులు ముస్లింల మధ్య ఘర్షణ నెలకొంది. గ్రామంలోని ప్రభుత్వ భూమిలో దేవాలయం కడతామని ఓ వర్గం ఆందోళన చేస్తుండగా అక్కడే సమాధి నిర్మిస్తామని మరో వర్గం వాదిస్తోంది. రెండు వర్గాల మధ్య తోపులాట, వాగ్వాదం జరిగాయి. ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలకు సర్ది చెప్పారు పోలీసులు.
కాదు, అట్లా గల్లబెట్టుడు పద్ధతి కాదు ఆయనది. ఓపికతోని మాట్లాడాలి ఆయన. వచ్చి గల్లబడతారా?
పైన జరుగు వీడియోనా నువ్వు
నువ్వు ఎక్కువ పైనకి ఎక్కు. నేను లేపితే పట్టు చేతులు. TV9 మనది?
తీన్మార్ మళ్ళా.
న్యూస్కి వెళ్ళిపోవాలి మనం.
తీన్మార్ మళ్ళా.
ఏంది ఆఫీసర్ నంబర్ ఇవ్వండి సార్. నంబర్ ఓకే. మీ ఊరు పంచాయతీ మీది, నా పంచాయతీ మీరు అడ్డం రావద్దు. నేను నాకు అడ్డం రావద్దు. మొగోడు మొగోడు మొగోడు.
అంటే ఆయన దగ్గర ఎవరు లేరు అంత మీకు
సమస్యలు అయిపోతుంది. మీకు పుచ్చకుంటే రాజకీయాల గురించి
అదే వచ్చింది సార్ మాకు.
మీరు ఒక చేసిపోతే అంతేనే మంది అప్డేట్ అవుతుంది. ఏం జరగాలో
అధికారులు వచ్చి మాట్లాడాలి. అధికారులు వచ్చి
వినండి, తునికి బల్లారములతో ఆల్రెడీ మాట్లాడినా నేను, ఓకేనా? ఆల్రెడీ పాత రెండు జరిగినాయి కదా, ఇది ఇమ్మీడియట్ గా జరిగింది కాబట్టి ఊళ్ళో పంచాయతీ ఇప్పటికిప్పుడు మాట్లాడడం సెటిల్ కాదు. తునికి బల్లారంతో మాట్లాడినా, రిక్వెస్ట్ చేసినా, ఈ రోజు తునికి బల్లారముల దగ్గర పెట్టుకోర్రి. మిగిలిన అన్ని మాట్లాడి కన్విన్స్ చేసుకున్నాక చేద్దాం. ఇది ఫర్దర్ అంతా
సార్ వద్దు సార్, ఇక్కడ ప్లేస్ ఉన్నది, ప్లేస్ కాడికి వెళ్ళిపోతుంది సార్.
సరేనా సార్? లేదు లేదు, పాత ఏది జరిగిందో అది జరుగుతుంది. నేను మాట్లాడిన బొలారములతో, తునికి బొలారములతో మాట్లాడినా బొలారంలో జరుగుతుంది.
వద్దు సార్, ఇంకా ఒక పని చేద్దాము ఏ నొల్లొద్దాం వద్దు.
సార్.
ఇది ఏదో డిసైడ్ అయినాక ఇంకా ఉందాం కానీ వద్దులే. వేరే ప్లేస్ ఉన్నది, ఇప్పుడు వద్దు. ఎవ్వరు నోరు మూసుకోకు సార్, వద్దు సార్, అది వద్దు సార్. ఇక వేరే ప్లేస్ ఉన్నది, ఆ ప్లేస్ అందరూ కూర్చుందాం.
అందరు కూర్చొని చెప్తా కూర్చోరు, అందరు కూర్చోండి అందరు.
సారే decide.
Raju, like, share and subscribe to Syera TV. Oh Syera.